Welcome to T G twenty four T V. నేను మిస్మలత. హసన్పర్తి ఎలకతుర్తి మండలంలోని అనంతసాగర్ గ్రామానికి చెందిన బండ మహేందర్ రెడ్డి తన భూమి విషయంలో అధికార పార్టీకి చెందిన వ్యక్తి హసన్పర్తి మాజీ వైస్ ఎంపీపీ గ్రామంలోని పెద్దల ఒత్తిళ్లతో బండ మహేందర్ రెడ్డి గురువారం రోజు క్రిమి సంహారక మందు తాగగా హనుమకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు.
ఈ మేరకు మృతుడి భార్య బండ పద్మ హసన్పర్తి పోలీస్ స్టేషన్లో తన భర్త ఆత్మహత్యకు కారణమైన బండ ప్రభాకర్ రెడ్డి, బండ సాయినాథ్ రెడ్డి, బండ జ్యోతి, బండ రత్నాకర్ రెడ్డి, రామంచ సాయిల్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులతో న్యాయం జరగడం లేదని ఆదివారం రోజున బండ ప్రభాకర్ రెడ్డి, బండ జ్యోతి ఇంటి వద్ద మృతదేహాన్ని ఉంచి ధర్నాకు దిగడం జరిగింది. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఊరుకునేది లేదని తెలిపారు.
సంవత్సరం నుండి పోలీస్ స్టేషన్లో పదిసార్లు పోయినాం. పెద్ద మనుషుల చుట్టూ సంవత్సరం అంతా తిరుగుతాను. మాకేమన్నా మా భూమి అత్తమామ సంపాదించింది, మాకు చేయించమన్నాం. ఆయన దొంగతనంలో చేయించుకున్నాడు, మొత్తం పైసలు పెట్టి చేయించుకున్నాడు. అన్నకు చెప్పక అన్న సంతకం లేకుండా చేయించుకున్నాడు ఆయన భూములు. ప్రభాకర్ రెడ్డి, మహేందర్ రెడ్డి అన్న, ప్రభాకర్ రెడ్డి తమ్ముడు. ప్రభాకర్ రెడ్డి అంటాడు దొంగతనంలో చేయించుకున్నాడు. సంతకాలు పెట్టమని సంవత్సరం నుంచి తిరుగుతాడు. పెద్ద మనుషులకు ఎరికే ఊళ్ళే, పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఎరక. అటు పోమంటే ఇటు, ఇటు పోమంటే అటు. ఇప్పుడు సంవత్సరం నుండి తిప్పుతాడు. అటు సీసీ కెమెరాలు చూసినా అట్టే ఉంటుంది. తిరిగి తిరిగి యాస్ట్ వచ్చింది. మేము అన్నాం కదా మాకు చేయకుంటే మా భూ ఇద్దరం ఎవరైనా దున్నద్దు, నాటేయద్దు, చేసినాడే వేయాలన్నాం మేము. అంటే కూడా పోలీసులు వానకాలం పంట తీసుకున్నాడు. పెద్ద మనిషి ఉండి మేము చేస్తాం ఏని అన్నారు. అట్లా కూడా ఆరు నెలలు చూసినాం. పంట చేతికి వచ్చింది అమ్ముకున్నాడు. మళ్ళీ నారు పోసిండు, మళ్ళీ దున్నుతాండు. దున్నాక మీ అద్దె ట్రాక్టర్ కాడికి పోతే నిన్న కొట్టిండు. నేను లేని ఇంట్లో కొట్టిండు. ఆడ చెప్పిండు, వాళ్ళు వాళ్ళు కూడా వాగ్మూలం తీసుకున్నారు. కొట్టినాక ఆవేశం వచ్చి మంది తాగిండు. మాకు న్యాయం జరగాలి, ప్రభాకర్ రెడ్డి పెడితే సంతకాలు పెట్టాలి. మాకు మనిషికి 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 మా ప్రాణమన్న పోవాలి, లేకుంటే నన్ను తల్లి ముగ్గురు నేను లేచి మీరే సంపుండి అంతే మాకు మేము కోరుకునేది.
మాకు న్యాయం కావాలి.
ఎలా ఉన్నారు ఊళ్ళో పెద్ద మనుషులు అందరు ఉన్నారు. మాకు ఎవరు న్యాయం చేయాలి? బాధపడి చిల్లర కానీ చెప్తారు వాళ్ళు. అర్జెంట్ తోటి చూసిండ్రు. సంవత్సరం నా మొగడు తిరగాక ఊళ్ళో ప్రతి ఒక్క మనిషి చూసిండ్రు. ఎందుకు తిరుగుతాడు పిచ్చి కుక్కలు ఎక్కడ? ఒక ముసలమ్మని కూడా అడుగు, వాళ్ళ కొడుకింటి పోయి ఎన్ని రోజులు ఏడ్చిండో ఆమెను అడుగు చెప్తుంది. ఇప్పుడు సంవత్సరం నుంచి తిరుగుతాడు పెద్ద మనుషుల చుట్టూ. ఎవరు మాకు న్యాయం చేయలే.
ఇరవై
ముప్పై ముప్పై లక్షలు అడిగిలాట సంతకాలు పెట్టాలంటే. పేరు చెప్పాం మేము, పేర్లు చెప్తాం. మాకు ఇప్పుడు నా మొగడే పెండాన్ని చంపుతారు చెప్పచ్చు వాడు. మీరు మీరు ఉంటారు సాక్ష్యాలు, చంపుతారు చంపుతాం అన్నారు ఆల్రెడీ.
ఖచ్చితంగా మాకు ప్రాణభయం ఉన్నది.
మాకు ప్రాణభయం ఉన్నది, అది కూడా వాళ్ళే బాధ్యులు. మాకు ఏదైనా కానీ వాళ్ళే.
ఆ, వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత బాధ్యత తీసుకోవాలి.
మేము ఉన్నది అడవిలా. మహేందర్ రెడ్డి అంటే వాళ్ళు, వాళ్ళు పిల్లలు వాళ్ళు కూడా చుట్టూ అడుగులు మీరు, ప్రభాకర్ రెడ్డి వేసుంటే వాళ్ళు కూడా అడుగులు మీరు. మేము చెప్తే అది అబద్ధం కాదు. పోలీసు చుట్టూ కూడా కెమెరా చూడండి. మొన్న నెల రోజుల కింద కూడా మా స్టేషన్ మందాయిండు, అన్న కూడా ఉంటుంది మందాయిండు. మన పెద్ద మనుషులతో కూడా చెప్పిండట, నాకు రిజిస్ట్రేషన్ చేయకుండా మాత్రం నీ మందు పోసుకొని చస్తాను కూడా చెప్పి వచ్చిండట. అంటే వాడు బెదిరిస్తాడన్నాడు ప్రభాకర్ రెడ్డి అంటాడు. మొన్న తాగినాక కూడా నాకు బెదిరించిండని కూడా పొలం దున్నిండు. ఆడ పొలం చూడండి, వాడు మందు తాగలే దున్నిండు.
ఇప్పటికి ఆరు లక్షలు ఇచ్చినాం.
వాడు మమ్మల్ని బెదిరిస్తాడు, వాడు మందు ఎక్కడ తాగిండు అన్నట్టు. మందు తాగదే సచ్చిండు నా మొగుడు. నా ఇల్లు మునిగింది. ఇప్పుడు మనిషి ప్రాణానికి ప్రాణం అన్న పోవాలి, నాకు న్యాయం చేయాలి అంతే.
ఇంత
అప్పటిదాకా శవం తీసేది లేదు, ఎన్ని రోజులైనా ఉంటా.
ఇంత డెత్ సెంటెన్స్ ఇచ్చి చచ్చిపోయినా కూడా ఇక్కడ మా మీద దౌర్జన్యమే జరుగుతుంది.
నా కొడుకు అమెరికా పోతే ఇప్పుడు నా ఇరవై లక్షలు లాస్ వచ్చింది.
ఇక్కడ నుంచి బాడీని తీపియాలనే దౌర్జన్యమే జరుగుతుంది.
నా కొడుకు అమెరికా నుంచి దీని గురించి వచ్చిండు.
దీన్ని కూడా ఎవరు పట్టించుకుంటలేరు.
చదువుకోరా వేండు, చదువుకోరా వేండు, వాళ్ళ లెక్క మీ దొంగతనం చేసి బతికే నీతిగా బతికే నా కొడుకు అమెరికా పోతే ఇప్పుడు అయ్యా చేయబట్టి ఇరవై లక్షలు లాసు. నిన్న హాస్పిటల్ నాలుగు లక్షలు లాసు నాకు వీడు చేయబట్టి. మొన్న రక్షిత హాస్పిటల్ అట్లా యాభై వేలు అయినాయి, పిఎస్ఆర్ డాక్టర్కు ఇరవై వేలు అయినాయి. ఇవన్నీ నష్టాలు పడుకుంటూ వస్తాను ఇప్పుడు ఏడాది బట్టి. ఆయన పానం ఆయన మనిషి చూడు ఎట్లా అయిండో, తిండి తినక తికాని తిరగక. సీసీ కెమెరాలు ఉంటాయి స్టేషన్లో, చూడు మీరు ఎన్నిసార్లు వచ్చిండో.
మానసికంగా టార్చర్ పెట్టి సంవత్సరం నుంచి సంవ- టార్చర్ పెట్టి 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 పంపిళ్ళు.
టార్చర్ పెట్టి మాకేం జరిగినా వాళ్ళే న్యాయం.
ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు కూడా ఇట్లా టార్చర్ పెట్టి చంపిళ్ళు.
మాకు పిల్ల తల్లి నలుగురు కింద మోడా లేడు. ఇప్పుడు నాకు వచ్చి నైట్ చంపిపోయినా కానీ వాళ్ళే బాధ్యులు,
ఇప్పుడు మాకు ఏమైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళే బాధ్యత.
వాళ్ళే వాళ్ళే.
మాకు ప్రాణ భయ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది.
మేము ఎవరి సొమ్ము తినలే, మీరు చుట్టూ ప్రతి ఊర్లోకి అడుగులు ఎవరినన్నా. మాకైతే న్యాయం చేయాలి. మనిషికి ప్రాణానికి ప్రాణమా, నాకు ఆయన పరిహారం కట్టేయాలి. హాస్పిటల్ ఖర్చు కూడా వాడే కట్టాలి. వాడు చేయబట్టి మందాయిండు. పెద్ద మనిషి కూడా చెప్పిండు, నేను తాగుతానని కూడా చెప్పితే ఎవరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. పోలీస్ స్టేషన్ తాగి కూడా రికార్డు వాళ్ళ దగ్గర ఉన్నది, మా దగ్గర ఉన్నది. స్టేషన్ కూడా మందాయిండు ఒకప్పుడు. బట్టి ఆ పోతే ఎత్తికి పెట్టిండు పోలీసు వాళ్ళు.
ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా ఆయన ఇంకెత్తికి ఎందుకు తీసుకురాలేదు?
ఆవు మా ఇంటి పక్కన ఆవు పోతే ఆవు ఇరవై నాలుగు గంటలు వెతికి పెట్టిండు ఎత్తుకపోతే.
ఇక్కడ నుంచి మమ్మల్ని లేపే ప్రయత్నమే చేస్తాళ్ళు.
మాకు మనిషి పోతే మనిషి వరకు వాళ్ళు రారా ఇంతవరకు?
అయినా కూడా మమ్మల్ని ఇక్కడ నుంచి లేపడానికే ప్రయత్నిస్తారు కానీ మా వాళ్ళని తీసుకొచ్చేది ఇప్పటి వరకు మాకు అప్ప చెప్పలేదు పోలీసు వాళ్ళు. అట్లా దౌర్జన్యమే జరుగుతుంది ఇక్కడ, ఏ న్యాయం జరుగుతలేదు. మొన్నటి నుంచి మాకు ఎట్లా న్యాయం జరుగుతలేదు. పోలీసు వాళ్ళు కూడా మాకు ఏం సహకరిస్తలేరు.
అప్పుడు మంది అయినా ఏం చేయలేదు మమ్మల్ని. ఇప్పుడు మనిషి తెచ్చినా మాకు ఏం చేస్తున్నారు అంటే మనుషులు అంటే వాటికి విలువ లేకుండా పోతుందా? మనుషులు అంటే విలువ లేదా? గొడ్లా గా గొడ్డు కోసం విలువిచ్చి పోలీసులు ఎడుకు పెట్టిండ్రు. ఇరవై వేలు ఆవు, ఇరవై ఐదు వేలు ఆవును ఇరవై నాలుగు గంటలతో పాటు పెట్టిండ్రు. నా ట్రాక్టర్లో వెతకపోతే కూడా వెతికి పెట్టిన పోలీసు వాళ్ళు.
మా గ్రామ అనంతసాగర్ మండల్ హసన్పర్తి డిస్టిక్ వరంగల్. నేను బండ మహేందర్ రెడ్డి వాళ్ళ చిన్న కుమారుని. మా నాగా మా నాన్నగారు మూడు స రోజుల క్రితం పురుగుల మందు తీసుకొని సూసైడ్ చేసుకోవడం జరిగింది. దీనికి గల కారణం బండ వాళ్ళ స్వయాన సొంత బ్రదర్ బండ ప్రభాకర్ రెడ్డి, బండ జ్యోతి, బండ సాయి సాయినాథ్ రెడ్డి. దీనికి గల కారణం మా తాతగారైన బండ శ్రీనివాసరెడ్డి గల ఆస్తిని మాకు తెలియకుండా వన్ ఇయర్ బ్యాక్ మా బాబాయ్ బండ ప్రభాకర్ రెడ్డి చేసుకోవడం జరిగింది. దీనివల్ల మనస్తాపానికి గురైన మా నాన్నగారు బండ మహేందర్ రెడ్డి మూడు రోజుల క్రితం మరణించడం జరిగింది.
దీనికి గల కారణం బండ రత్నాకర్ రెడ్డి, రామంచ సాయిలు పెద్ద మనుషులైన వీళ్ళు మా నాన్నగారిని చాలా హింసించి చాలా రోజులు వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పించుకొని ఇరవై లక్షలు డిమాండ్ చేసి ఆరు లక్షలు వాళ్ళు తీసుకోవడం కూడా జరిగింది. అది స్వయంగా మా నాన్నగారు నాకు చెప్పడం జరిగింది హాస్పిటల్లో ఉన్నప్పుడు. దీనికి గల యాక్షన్, ఈ సంఘటన జరిగి త్రీ డేస్ అయింది. ఇప్పటికీ పోలీసుల నుంచి ఎలాంటి మాకు న్యాయం కూడా జరగడం లేదు. దయచేసి మీరు మాకు న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.